అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు గుడ్డిగా నమ్మినటువంటి స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశాలున్నాయి. దీన్ని మీరు తట్టుకోలేరు. కోపంతో మీరు డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ మీ తల్లిదండ్రులకు ఈ విషయం తెలిసి వారు మిమ్మల్ని దీని నుండి బయటకు తెస్తారు. ఇక డబ్బు సమయానికి అందదు, కాస్త ఆటంకాలు ఎదురవుతాయి. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేయండి, మనశ్శాంతి పొందుతారు. ఉద్యోగాల్లో తోటి వారితో ఇబ్బందులున్నా కూడా తొలగించబడతాయి. అనవసరమైన బాధలు నెత్తినడిన పడతాయి. ఫలితంగా మానసిక శారీరక ఒత్తిడి అనేది ఎదురవుతుంది. వ్యవసాయం, రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగాల్లో పనులు ముందుకు సాగవు. ఊహించని మంచి ఫలితాలు అయితే ఎదురవుతాయి. ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ధైర్యంగా పనులు చేస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో లాభాలను గడిస్తారు. న్యాయవాది, వైద్య, ఇంజనీరింగ్ వృత్తిలో ఉన్న వారికి బాగా అనుకూలంగా ఉంటుంది. అన్నదమ్ములు, బంధువులతో సఖ్యతగా ఉంటారు. దీర్ఘకాలిక పనుల జాగ్రత్త అవసరం. శుభకార్య ప్రయత్నాలు చేస్తారు, ఫలిస్తాయి. పిల్లల చదువుల ప్రయత్నాలు కూడా అనుకూలంగా సాగిపోతాయి. వృధా ఖర్చులు చేయకండి. అనవసరమైనటువంటి ప్రయాణాలు కూడా చేయకండి. కొత్త పరిచయాల విషయాల్లో జాగ్రత్త అవసరము. ప్రారంభించిన పనులు పూర్తవుతాయి. చదువు, శుభకార్య, ఉద్యోగ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. రాజకీయ, కోర్టు వ్యవహారాల్లో అనుకూలత అనేది ఉంటుంది. ఉద్యోగస్తులు కోరుకున్న చోటికి బదిలీ అవుతారు. ఆశించిన ప్రమోషన్లు కూడా అందుకుంటారు. డబ్బు సకాలంలో చేతికి అందుతుంది. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, పుణ్య నదీ స్నానాలు చేయడానికి మీరు చాలా సంతోషంగా గడవడం అనేది జరుగుతుంది. వాటిని ఆచరిస్తారు. వ్యాపారం కలిసి వస్తుంది. నిత్యావసర, వడ్డీ, షేర్, ఆటోమొబైల్ వ్యాపారాల లాభాలుంటాయి. న్యాయవాద, ఉపాధ్యాయ వృత్తిలో అనుకూలత అయితే ఉంటుంది. అన్నదమ్ములు, బంధువులతో సఖ్యత అవసరం. సమయపాలన, నిబద్ధత, ఖర్చుల నియంత్రణ అవసరం. విందులు, వినోదాల్లో పాల్గొంటారు. సంగీత, సాహిత్య, కళాకార రంగాల్లో ఉన్న వారికి సంతృప్తికరంగానే ఉంటుంది. రావాల్సిన డబ్బు సమయానికి అందదు. పనివారితో ఇబ్బందులు, మిత్రులతో విభేదాలు అయితే ఉంటాయి. వాహనాల వల్ల ఖర్చులు పెరుగుతాయి. ఆత్మీయుల సూచనలు పాటించకపోవడం వల్ల కొత్త సమస్యలు అయితే తలెత్తుతాయి. ఆఫీసులో తోటి వారితో కలహాలు, పై అధికారులతో మనశ్శాంతిగా ఉండేటటువంటి అవకాశాలు ఉంటాయి. మీరు వాటితోటి వైఫల్యాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఈ విషయాలను నిర్వహించండి. మరి వ్యాపారాల అనుకూలత నెలకొంటుంది. కొత్త పనులు నిర్వహించడం జరుగుతుంది. వస్తువులు కొనుగోలు చేస్తారు. భార్య పిల్లలతో సుఖంగా గడపగలుగుతారు. ఊహించని ఖర్చులు అయితే ముందుకు వస్తాయి. ఉద్యోగాల్లో ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రమోషన్లు ఆగిపోవచ్చు. పై అధికారులతో దూరం పెరుగుతుంది. లక్కీ సంఖ్య 9, లక్కీ కలర్ అయితే బఠానీ ఆకుపచ్చ. మరి ఈ ఆటంకాలను, దోషాలను తొలగించుకోవడానికి మీరు పరిహారం చేయవలసి ఉంటుంది. ఈ పరిహారం కొరకు మీరు చక్కగా 2 తమలపాకులను తీసుకోవాలి. ఒక పచ్చ కర్పూరం తీసుకోవాలి. ఒక తమలపాకు మీద పచ్చ కర్పూరం పెట్టి దాని మీద ఇంకొక తమలపాకును పెట్టాలి. ఈ విధంగా తయారు చేసినటువంటి తమలపాకుల పరిహారాన్ని ఒక కాగితంలో ఉంచి అంతా సవ్యంగా సాగాలని పూజించి పూజా మందిరంలో పెట్టండి. ఇలా చేయటం వల్ల మీ ఆటంకాలు, దోషాలు తొలగిపోయి అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.